పాత జాయింట్ ఆఫర్ లెటర్లలో ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేసి కొత్త జాయినింగ్ ఆఫర్ లెటర్లను రద్దు చేయాలని నాయుడుపేటలో స్మార్ట్ మీటర్ల ఉద్యోగులు డిమాండ్ చేశారు. మంగళవారం ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని పాత బస్టాండ్ సెంటర్ సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద స్మార్ట్ మీటర్ల ఉద్యోగులు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. అనంతరం తమ సమస్యలను పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో స్మార్ట్ మీటర్ల ఉద్యోగులు కంట్లం లక్ష్మయ్య, గురువంశీ, నాగరాజు, రమేష్, సురేష్ బాబు, తులసీరాము, కిషోర్, మునీంద్ర తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు తెలియాలని, అదేవిధంగా మమ్మల్ని జాయినింగ్ చేసుకున్న హెచ్ఆర్ టాలెంట్ సొల్యూషన్ వాళ్ళకి, క్విజ్ వాళ్ళకి తెలియాలని మేము ఇలాగా మేము ర్యాలీగా మా ఇన్స్టాలర్స్ అందరూ, అదే కాకుండా హెల్పర్స్ అందరూ వచ్చి మా సమస్యలను, మా ఉద్యోగ భద్రత కోసం, అదేవిధంగా మాకు ఇచ్చిన వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్లో మాకు ఇచ్చిన హామీలను, వన్ ఇయర్ అగ్రిమెంట్ని కొనసాగించాలని, అదేవిధంగా మాకు ఇచ్చిన హామీలే కాకుండా జీతాలు సక్రమంగా వేయట్లేదు, అయినా సక్రమంగా వేసేటట్టు, నెల అంటే నెలకి కరెక్ట్గా జీతాలు పడేట్టు, అదేవిధంగా ఫీల్డ్ బిల్లు పడేటట్టు మాకు జరగాలని ఇలాగా మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే మేము గత గత ఆఫర్ లెటర్ను చూసుకొని మేము ప్రతి ఒక్కరు ఉన్న జాబులు వదులుకొని ఈ సంస్థలో మేము జాయినింగ్ అయ్యాము. ఎలా అంటే అక్కడ మాకు ఇరవై ఎనిమిది వేలు శాలరీ వస్తే ఇక్కడ ముప్పై ఐదు వేలు మాకు ఆశ చూపించి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించారు. అదేవిధంగా గత మూడు నెలల క్రితం నుంచి మాకు శాలరీలు కానీ తక్కువగా, అంటే ఇరవై ఎనిమిది వేలు అంటే పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు మాకు శాలరీలు వేసి లాస్ ఆఫ్ డేస్ కింద మాకు క్రియేట్ చేస్తున్నాడు. అదేమని అడిగాడు అంటే హెచ్ఆర్ టాలెంట్ వాళ్ళతో మాట్లాడతాం, మేనేజ్మెంట్తో మాట్లాడతాం అని మా సమస్యని అంత దూరంగా తీసుకోపోవట్లేదు. అట్లా రెండు నెలల నుంచి మేము ఓపికతో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఇన్స్టాలింగ్కి వెళ్ళాము, మేము మేము సర్దుకొని. ఇప్పుడు ఇన్స్టాలింగ్కి వెళ్దామంటే లాస్ట్కి అపాయింట్మెంట్ ఆర్డర్లు, జాయినింగ్ ఆర్డర్లు తారుమారు చేసి మళ్ళీ కొత్త జాయినింగ్ లెటర్లు మాకు ఇచ్చారు. ఎలా అంటే ముప్పై వేల శాలరీని పన్నెండు వేలు చేయమంటున్నారు. వీళ్ళందరూ పిల్ల బిడ్డలతో ఒక్కొక్కరు వాళ్ళ కూటి కోసం, కడుపు కూటి కోసం ఇక్కడికి వచ్చి జాయినింగ్ అయిన తర్వాత పన్నెండు వేలకి ఎవరైనా జాయినింగ్ జాయినింగ్ అయ్యి మేము చేయమంటే ఎలా చేయగలుగుతాము? అందువల్ల సార్ మాకు న్యాయం చేయండి ప్రతి ఒక్కరు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.